నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
మందకృష్ణ మాదిగ పిలుపుతో ఎమ్మార్పీఎస్ మండల కమిటీ నాయకులు ఆయన పార్థివ దేహానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. సామాజిక ఉద్యమంలో సాంబయ్య మాదిగ అత్యంత క్రియాశీలక పాత్ర. పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ముక్కెర ముఖేష్ మాదిగ తెలంగాణ ఎంఎస్ఎఫ్ ప్రచార రాష్ట్ర కార్యదర్శి. బొమ్మకంటి సాంబయ్య మాదిగ ఎంఆర్పిఎస్ గడ్లకానుపర్తి గ్రామ శాఖ అధ్యక్షులు పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ రోజు శాంపేట మండలం గట్లకానుపర్తి గ్రామంలో ఎంఆర్పిఎస్ గ్రామ శాఖ అధ్యక్షులు బొమ్మకంటి సాంబయ్య మాదిగ గారికి ఎంఆర్పిఎస్ మండల నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చట్టబద్ధ సాధన కోసం సుదీర్ఘంగా దండోరా ఉద్యమంలో తన వంతు బాధ్యతగా ఉద్యమ కార్యక్రమాలు చేయడంలో ఉద్యమాన్ని ముందుకు తీసుకొని పోవడంలో ప్రముఖ క్రియాశీలక పాత్ర పోషించడం జరిగింది. సాంబయ్య కుటుంబానికి ఎంఆర్పిఎస్ ఉద్యమం అండగా ఉంటుందని, విద్యా వైద్య విషయంలో అండగా ఉంటాము. సాంబయ్యను మాదిగ జాతి ఎప్పటికీ పవిత్రమైన ఆత్మకు శాంతి ప్రార్థిస్తాం. ముక్కెర ముఖేష్ మాదిగ, మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి. తూడుం వెంకటేష్ మాదిగ ఎంఆర్పిఎస్ శాంపేట మండలం అధ్యక్షుడు. మామిడి భాస్కర్ మాదిగ ఎంఎస్పి మండల అధ్యక్షులు. బొమ్మకంటి రవీందర్ మాదిగ ఎంఆర్పిఎస్ మండల ప్రధాన కార్యదర్శి. బొమ్మకంటి పోషాలు మాదిగ ఎంఆర్పిఎస్ మండల గౌరవ నాయకులు. బొమ్మకంటి సాంబయ్య మాదిగ మాజీ సర్పంచ్. సాంబయ్య చిత్తం రాజేందర్ మాదిగ, డబ్బా రవి మాదిగ, టైలర్ కుమార్ మహేందర్ మాదిగ, మచ్చిరెడ్డి కుమార్ మాదిగ, స్టీరింగ్ కుమార్ మాదిగ, కోయల భిక్షపతి మాదిగ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
వెంకన్న మాట్లాడతాడు అధ్యక్షుడు కాబట్టి వెంకన్న మాట్లాడాడు. మన గట్లకాన్పర్తి ఎంఆర్పిఎస్ గ్రామ అధ్యక్షుడు బొమ్మకంటి సాంబయ్య గారు మరణించడం జరిగింది. మరి మండల్ పార్టీ అధ్యక్షులు వెంకన్న మరియు భాస్కర్ అన్న, ముఖేష్, మరి వాళ్ళకు వారు కృషి చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ గుర్తు చేస్తున్నాం. మరి గ్రామ పార్టీ గ్రామ ఎంఆర్పిఎస్ అధ్యక్షులు చనిపోయినందు వల్ల మరి వాళ్ళ కుటుంబాలకు మరియు
ఈరోజు గట్లకాన్పర్తి గ్రామంలో ఎంఆర్పిఎస్ ఉద్యమంలో అత్యంత క్రియాశీలక బాధ్యతలుగా వ్యవహరిస్తున్నటువంటి బొమ్మకంటి సాంబయ్య ఎంఆర్పిఎస్ గ్రామ శాఖ అధ్యక్షుడిగా పనిచేస్తూ అనేక సందర్భాల్లో మందకృష్ణ మాదిగ గారు పిలిపించినా, యాడికి పిలిపించినా కూడా ఆ ఉద్యమ కార్యాచరణ అమలు చేయడమే భాగంగా అంతిమంగా మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఎస్సీ వర్గీకరణ సాధించడమే లక్ష్యంగా ఈ ఈ యొక్క గ్రామ కేంద్రం నుండి మొదటి నుండి ఈ గ్రామం ఎంఆర్పిఎస్ ఉద్యమానికి కంచుకోటగా ఉన్నది. ఈ గ్రామం గట్లకాన్పర్తి గ్రామం. ఈ గ్రామంలో అత్యంత అత్యంత శక్తివంతంగా పనిచేసి ఎంఆర్పిఎస్ ఉద్యమానికి చేదోడు వాదోడుగా ఉంటూ అనేక సందర్భాల్లో, అనేక పలు మీటింగ్లలో, అనేక కార్యక్రమాలు, అనేక ధర్నాలలో మందకృష్ణ మాదిగన్న గారు కొప్పుల కొప్పుల గ్రామంలో అంబేద్కర్ విగ్రహ కార్యక్రమానికి వస్తే మందకృష్ణ మాదిగన్న దగ్గరికి వచ్చి మందకృష్ణ మాదిగన్న తోటి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే ఏ ఉద్యమకారుడి కూడా ఏ ఉద్యమకారుని కూడా అండగా ఉండాల్సిన బాధ్యత ఎంఆర్పిఎస్ ఉద్యమానికి ఉంది. మందకృష్ణ మాదిగన్న గారు మందకృష్ణ మాదిగన్న గారు పంపిస్తేనే ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. ఒక సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ కుటుంబానికి అన్ని విధాలుగా ఆ కుటుంబానికి అన్ని విధాలుగా చదువు పరంగా కానీ, వైద్య పరంగా కానీ అన్ని విధాలుగా ఎంఆర్పిఎస్ మండల కమిటీ అందుబాటులో ఉంటది. అంతిమ యాత్రల్లో కూడా పార్టిసిపేట్ చేస్తూ ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి చేస్తూ ఈ ఈ గ్రామంలో చనిపోయినందుకు ఆ యొక్క బొమ్మకంటి సాంబన్నకు పూర్తిగా సంతాపం ప్రకటించడం జరుగుతుంది. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ, జోహార్
జోహార్ సామాన
మన ఎంఆర్పిఎస్ గ్రామ కమిటీ అధ్యక్షులు బొమ్మకంటి సాంబన్న మాదిగ గారు చనిపోవడం చాలా బాధాకరం. మన మాదిగ జాతి కోసం ఆయన శ్రమ ఎంతగానో ఉన్నది. రిజర్వేషన్ విషయంలో కానీ మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన ఏ పిలుపుకైనా అన్న ముందుండి పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. అన్న ఈరోజు మనందరి మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. దానికి మన మండల కమిటీ పక్షాన ఆ యొక్క కుటుంబానికి మరియు అన్న చనిపోయిన దానికి ఆశ్రు నివాళి తెలుపుతూ ఆ కుటుంబానికి ఏ విధంగానైనా అండదండగా ఉంటామని తెలియజేస్తూ ఈ యొక్క ఉపన్యాసం ముగిస్తున్నాం. జై మాదిగా.
సాంబన్నకు అశ్రు నివాళులు అర్పించడానికి ముఖ్యులు శాయంపేట మండల కమిటీ ఎంఆర్పిఎస్ ముఖ్యమైన నాయకులకు నా ధన్యవాదాలు. మరియు నా తోటి ఎంఆర్పిఎస్లో కలిసి పనిచేసి మాకు అహర్నిశలు సహాయ సహకారాలు అందించినందుకు అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా సహచర తోటి సభ్యుడు, నా మిత్రుడు, నా తమ్ముడు, నా అన్న ఉద్యమంలో కలిసి పనిచేసినాం కాబట్టి నా సహచరుడు పోవడంతోనే నా కుడి భుజం పోయినట్టు అయింది. ఆయనకు నా పూర్తి మండల కమిటీ నుండి, గ్రామ కమిటీ నుండి పూర్తి సంతాప వ్యక్తం చేస్తూ జై జోహార్ సాంబన్న, జోహార్.